Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు మైసూర్ పప్పు బజ్జీతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాన్ వెజ్ తినని వారికి ఈ కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగానే ఉంటుంది. ఇలా చేస్తే ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను ఒక కప్పు మైసూర్ పప్పును తీసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక 1 అవర్ లేదా 30 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు 30 మినిట్స్ తర్వాత వాటర్ తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపిస్తాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఇలా స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఇలా చిన్న చిన్నగా బజ్జీలాగా వేసుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ వేసుకోవచ్చు, కానీ పెద్దగా వేసుకుంటే మనకి లోపల పిండి పిండి అలాగే ఉంటాయి కాబట్టి ఇలా చిన్నగా వేసుకుంటేనే మనకి తొందరగా లోపల కూడా మంచిగా చక్కగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ సిమ్లోనే పెట్టి వీటిని ఇలా 2 సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లోపల కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇలా చూడండి, ఇప్పుడు కలరు చేంజ్ అయినాయి కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక స్పూన్తో తీసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇలా బజ్జీలాగా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇవి మనకి ఇలా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి బజ్జీలు. పిల్లలైతే సగం తినేశారు, సగం కర్రీ కోసం సగం ఉంచేశారు. చూడండి, లోపల కూడా ఎంత చక్కగా కుక్ అయిపోయినాయో. ఇప్పుడు వీటిని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి, 2 బగారాకులు, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పెద్ద సైజు ఆనియన్ని నేను పేస్ట్ లాగా చేసి వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ పేస్ట్ కూడా మొత్తం వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఈ ఆనియన్ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 టమాటా ముక్కలను కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాల పైనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మీరు టమాటాలను కూడా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మైసూర్ బజ్జీని కూడా ఇందులో వేసుకొని ఈ ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ అల్లం పేస్టు అలాగే టమాటా ఆనియన్ పేస్ట్ మొత్తం దీనికి మసాలా మొత్తం పట్టేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో నేను 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేస్తున్నాను. మెంతి పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెంతి పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కర్రీ దగ్గర పడేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ టమాటాల పైనే వేసాం కదా, ఏమన్నా తక్కువ పడితే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడే చూడండి, మనకి కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ధనియా పౌడర్ వేస్తున్నాను. పచ్చి ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మీకు సూపు ఎక్కువ కావాలనుకుంటే ముందే స్టవ్ ఆఫ్ చేయండి. నేనైతే ఇలా దగ్గర పడేదాకా ఉడికించుకుంటున్నాను. చూడండి, మనకి కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇంకొక 1 మినిట్ ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇలా దగ్గర పడేదాకా ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సూప్ కావాలనుకునే వారు కొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి,
మైసూర్ పప్పు బజ్జి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్ తినని వారికైతే ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ అయితే నాన్ వెజ్ కర్రీ లాగానే ఉంటుంది. ఇలా చేస్తే మీకు మసాలా ఏమైనా కావాలంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.